ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు మా 4వ వార్డు ప్రచారానికి మేము ఈరోజు ప్రచారం ప్రారంభించినాము. ఈరోజు మీ ప్రెస్ ద్వారా నాలుగు విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. నిన్న ఒక ఆయన మైనార్టీ పెద్ద నాయకుడు రాయచోటి అభివృద్ధి జరగలేదు, ఎమ్మెల్యే రాయచోటికి ఎటువంటి అభివృద్ధి చేయలేదని చెప్పడం జరిగింది. ఆయనకు బహుశా కళ్ళు కనపడడం లేదు. ఎందుకంటే 2004 నుంచి 2009 వరకు రాయచోటి అభివృద్ధి జరిగింది. 2009 నుంచి 2014 వరకు రాయచోటి అభివృద్ధి జరిగింది. టీడీపీ గవర్నమెంట్ 2014లో అధికారంలో వచ్చినాక 14 నుంచి 19 వరకు అధికారంలో ఉండింది. ఆ టీడీపీ నాయకులకు మీ ద్వారా అడుగుతున్నాను, రాయచోటి మీ హయాంలో 14 నుంచి 19 వరకు రాయచోటి ఏం అభివృద్ధి జరిగిందని మీరు ఉత్తి మాటలు లేకుండా మీ ప్రెస్ ద్వారా ప్రజా దర్బార్లో కూర్చుందాము. రాయచోటిలో ఒక 50 మంది పెద్దోళ్ళ సమక్షంలో మేము ఇద్దరు కూర్చొని మీ ద్వారా చర్చిస్తాము. రాయచోటి మీ హయాంలో అభివృద్ధి జరిగిందా, మా ఎమ్మెల్యే హయాంలో అభివృద్ధి జరిగిందో మీ కళ్ళు కనపడవు. మీ వచ్చిన పెద్ద మనుషులకు పిలుచుకుని పోయి ఈ అభివృద్ధి చూపిస్తాం. రాయచోటి ఒకప్పుడు ఎట్లా ఉండిందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు రాయచోటి అభివృద్ధి ఎంత, ఈ కరోనా మహమ్మారి తర్వాత మా ఈ రెండేళ్లలో మా ఎమ్మెల్యే గారు రాయచోటికి ఎంత అభివృద్ధి చేసినారో మీ కళ్ళకు కనపడవు. మీరు 10 మందిని పిలుచుకుని రండి, వెంటేసుకుని పిలుచుకుని వస్తే మేము మా ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి మిమ్మల్ని తిప్పి చూపించి మీ వాళ్ళ ద్వారా వీళ్లకు తెలియజేస్తామని నేను చెప్తున్నాను. మొన్న వచ్చి ఆయన చెప్తున్నాడు ఎమ్మెల్యే గురించి ఏమేమో చెప్తున్నారు. మీకు ఒక విషయం చెప్పాలా, బక్రీద్ అల్లర్లు ఎప్పుడు జరిగినాయి, దాంట్లో ఆ పెద్ద మనిషి మైనార్టీ నాయకుడి పేరు కూడా ఉండింది ఆ ఎఫ్ఐఆర్ కాపీలో. 95 మందిని ఆ కేసు నుంచి కాపాడిన ఏకైక నాయకుడు మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు అని మీ ద్వారా తెలియజేస్తున్నాను. జీవో తెచ్చి దాంట్లో టీడీపీ వైసీపీ అని చూడకుండా మైనార్టీల మీద ఈ కేసు బుక్ అయ్యింది, దీనికి మేము తీయాలని చెప్పి పట్టుపట్టి జీవో తెచ్చి ఆ కేసు ఎత్తడం జరిగింది. ఇట్లాంటి ఎమ్మెల్యే రాయచోటికి రావడం రాయచోటి చేసుకున్న అదృష్టం. ఈరోజు మా రాయచోటి జిల్లా అయిందంటే మా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ద్వారా, మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారా, మా ఎంపీ వాళ్ళ సహకారంతో ఈరోజు రాయచోటి జిల్లా కేంద్రంగా అయింది, మీ అందరికీ తెలుసు. ఈరోజు మా రాయచోటికి ఒక కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ, ఆర్డీఓ కానీ ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? అభివృద్ధి ఉంటేనే కదా జిల్లా అయింది. జిల్లా ఎవరు చేసినారు, ఎవరు హయాంలో చేసినారు? మా వైసీపీ గవర్నమెంట్లో మా ఎమ్మెల్యే గారు జిల్లా తీసుకుని రావాలని పట్టుపట్టి రాయచోటికి జిల్లా తెచ్చినారు, అభివృద్ధి చేస్తున్నారు. పార్కులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒకప్పుడు రాయచోటిలో పార్కులు ఉన్నాయా? రాయచోటికి డివైడర్లు ఉండేవా? రాయచోటిలో ఎక్కడైనా మీరు సర్కిళ్ళు చూసినారా? ఈ రోజు అభివృద్ధి కాదా అది? మీ కళ్ళకు కనపడం లేదా? దయచేసి టీడీపీ వాళ్ళ కళ్ళకు కొందరికి అభివృద్ధి కనపడం లేదు. వాళ్ళు పక్కన కళ్ళు ఉన్న వాళ్లకు తీసుకుని రాయచోటి తిరిగితే వాళ్ళు చెప్తారు వాళ్ళ కళ్ళతో అభివృద్ధి ఏం జరిగిందో అని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సగీర్ ఒక వైసీపీ నాయకులకు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. రాయచోటిలో అభివృద్ధి జరిగిందని మీరు, జరగలేదని వాళ్ళు, బహిరంగ చర్చకు సిద్ధమేనంటున్నాడు. దానికి మీరేమంటారు?
రమ్మనండి. మా సోదరుడు సకీర్కి అద్దాలు ఉన్నాయి, నాకు లేవు. నాకు బాగా కనపడుతున్నది రాయచోటి అభివృద్ధి. మీరు కూడా చూడండి అభివృద్ధి ఏమేం చేసినాము, దీంట్లో వేసినాము. మేము ఉత్తి మాటలు చెప్పడంలే, జనాల్లో మేము చేసింది సాక్షాత్తు చూపించేదానికి ప్రచారానికి ఇంటింటి తిరుగుతున్నాము. ఇది చూడండి, ఇది అభివృద్ధి కాదా? దీంట్లో లేవా బిల్డింగ్లు? ఏమన్నా మేము కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసినామా?